ఈరోజు మనం మాట్లాడబోయేది ఒక చారిత్రాత్మక మరియు ఆధ్యాత్మిక సందర్భం గురించి. ఇటీవల భారతదేశ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు కేరళలోని ప్రసిద్ధ శబరిమల అయ్యప్ప ఆలయాన్ని దర్శించుకోవడం జరిగింది. శబరిమల అంటే కేవలం ఒక ఆలయం మాత్రమే కాదు, అది కోట్లాది భక్తుల విశ్వాసానికి ప్రతీక. ప్రతి సంవత్సరం లక్షలాది భక్తులు ఇక్కడకు చేరి అయ్యప్ప స్వామిని దర్శించేందుకు వస్తారు. draupadi murmu గారు ఈ సందర్శన ఆ ఆధ్యాత్మిక స్థలానికి మరింత గౌరవాన్ని తెచ్చింది. ఆమె కేరళ రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధులు, దేవస్వం బోర్డు అధికారులు మరియు ఆలయ ప్రధాన తంత్రుల ఆధ్వర్యంలో ఆలయ ప్రాంగణానికి చేరుకున్నారు. ఆలయ అధికారులు ఆమెకు సాంప్రదాయ పద్ధతిలో స్వాగతం పలికారు. వేద మంత్రాలు, చందన హారతులు మరియు దేవాలయ సంగీతంతో ఆ వాతావరణం ఆధ్యాత్మిక కాంతులతో నిండిపోయింది. ఆ తర్వాత రాష్ట్రపతి శబరిమల ఆలయంలోకి ప్రవేశించి అయ్యప్ప స్వామికి ప్రత్యేక పూజలు చేశారు. ఆమె ఈ పుణ్యక్షేత్రానికి వచ్చిన భక్తులను ఆశీర్వదిస్తూ సాంప్రదాయ విలువలను గౌరవించడం మనందరి బాధ్యత అని పేర్కొన్నారు. ఈ సందర్శన దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే draupadi murmu గారు భారతదేశ చరిత్రలో రెండవ రాష్ట్రపతిగా మరియు మొదటి మహిళా రాష్ట్రపతిగా శబరిమలలో అడుగుపెట్టారు. ఇంతకుముందు భారత రాష్ట్రపతులలో వివి గిరి గారు మాత్రమే 1973 ఏప్రిల్ 10న ఆ ఆలయాన్ని దర్శించారు. దాదాపు 50 ఏళ్ల తరువాత రాష్ట్రపతి స్థాయిలో వచ్చిన ఆ సందర్శనం మళ్లీ చరిత్రను తలపించింది. సమాజంలోని వివిధ వర్గాల నుండి ఆమెకు అభినందనలు వెల్లువెత్తాయి. ముఖ్యంగా మహిళా సంఘాలు ఆ సందర్శనను మహిళా శక్తి మరియు ఆధ్యాత్మికతకు ప్రతీకగా పేర్కొన్నాయి. draupadi murmu గారు ఈ స్వయంగా ఒక ఆదివాసీ సమాజం నుండి దేశ అత్యున్నత పదవికి ఎదిగి ఇప్పుడు శబరిమల వంటి పవిత్ర స్థలాన్ని దర్శించడం అనేది కోట్లాది భక్తులకు, కోట్లాది భారతీయులకు గర్వకారణమైంది. మొత్తానికి draupadi murmu గారు శబరిమల దర్శనం కేవలం ఒక పర్యటన కాదు, అది భారతీయ ఆధ్యాత్మికత మరియు మహిళా శక్తి మరియు సమానత్వం అనే విలువలకి ఒక జీవమూర్తి ఉదాహరణ.